ఇక విజయనగరం జిల్లాలో భూ అక్రమాలపై ఫోకస్ పెట్టింది ఏపీ ప్రభుత్వం. భూ అక్రమాలకు పాల్పడ్డ వారిని వదిలే ప్రసక్తే లేదంటూ మరింత స్పీడ్ పెంచింది. అందులో భాగంగానే రెవెన్యూ శాఖ ప్రధాన కార్యదర్శి సిసోడియా విజయనగరం జిల్లాలో పర్యటిస్తున్నారు. కలెక్టర్తో కలిసి భూ రికార్డులను పరిశీలిస్తున్నారు. రైతులతో మాట్లాడి వివరాలు తెలుసుకుంటున్నారు. అలాగే భోగాపురం ఎంఆర్ఓ ఆఫీసులోనూ రికార్డులను పరిశీలించారు సిసోడియా. భూ అక్రమాలకు పాల్పడ్డ ఏ ఒక్కరిని వదిలేది లేదంటూ ఆయన వార్నింగ్ ఇచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్, భూ రికార్డులను పరిశీలించిన సిసోడియా ఏమంటున్నారు?
భూ ఆక్రమణలపై గత ప్రభుత్వ హయాంలో భారీగా ఆరోపణలు వచ్చాయి. సో వాటిని నిర్ధారించడానికి ప్రభుత్వం క్షేత్రస్థాయికి వెళ్లాల్సిన అవసరం ఉంది అన్నది ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో ఎక్కడైతే అన్నమయ్య జిల్లాలో చోటు చేసుకున్న ఒక ఘటన, అంటే రెవె అక్కడ సబ్ కలెక్టర్ కార్యాలయమే దగ్ధం కావడం, అక్కడ రెవెన్యూ రికార్డులన్నీ తగలబడిపోవడంతో మొత్తం రాష్ట్రం మొత్తం మీద రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులని పర్యటింపచేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించింది. ఆ మేరకు ఈరోజు రెవెన్యూ శాఖ టాప్ అఫీషియల్ అయిన సిసోడియా ఈరోజు భోగాపురం, ఈరోజు విజయనగరం జిల్లాలో ఆయన పర్యటిస్తున్నారు. విజయనగరం జిల్లాలో భోగాపురం ప్రధానంగా ఆ జిల్లా మొత్తం మీద ఆర్థిక యాక్టివిటీ ఎక్కువ జరుగుతుంది కాబట్టి దాని చుట్టూనే ఎక్కువ ఆరోపణలు వచ్చాయి. అక్కడ భోగాపురం విమానాశ్రయం ఉంది, అలాగే కొన్ని ప్రత్యేక ఎస్ఈజెడ్ లాంటి క్లస్టర్స్ వచ్చే అవకాశం ఉందన్న నేపథ్యంలో ఆ ప్రాంతంలో అసైన్ ల్యాండ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. సో వాటిలో అవకతవకలు జరిగాయన్నది ప్రధానంగా వచ్చిన ఆరోపణ. సో ఈ నేపథ్యంలో ఆయన భోగాపురాన్ని వెళ్ళారు. భోగాపురంలో are and are ఎక్కడైతే ఎయిర్పోర్ట్ కోసం తీసుకుని వాళ్ళకి ఆ రీహాబిలిటేషన్ రీసెటిల్మెంట్కి ఇచ్చారు, ఆ కాలనీని సందర్శించారు. అలాగే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళారు. ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఆయన కలెక్టరేట్లో ఫిర్యాదులు తీసుకుంటున్నారు. ఆ ఫిర్యాదులకి పెద్ద సంఖ్యలో ఫిర్యాదులు అందించేదానికి వందల సంఖ్యలో అక్కడికి అర్జీదారులు వచ్చినారు. ప్రధానంగా ఎవరైతే ఈ ఆరోపణలు వచ్చాయో ఈ ఆరోపణలకు సంబంధించి రెవెన్యూ అధికారులు ఇచ్చే రికార్డులకి అలాగే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఉండే రికార్డులకి మధ్య పొంతన లేకుండా ఉంది. ఈ దీనివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ రెండింటిని సెటరేట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది అన్నది ప్రధానంగా ప్రభుత్వ లక్ష్యం. దాన్ని సెటరేట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఆర్పి సిసోడియా ల్యాండ్ రెవెన్యూకి సంబంధించిన స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఆయన నేతృత్వంలో అధికారుల బృందం పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం పర్యటిస్తోంది. ఈరోజు విశాఖపట్నం, రేపు ఈరోజు విజయనగరం, రేపు విశాఖపట్నంలో ఆయన పర్యటన ఉండబోతుంది. ఆ తర్వాత వాస్తవానికి రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. కానీ అధికారులకు సంబంధించి ప్రభుత్వ బదిలీలకు సంబంధించి సిబ్బంది బదిలీలకు సంబంధించి పెండింగ్ ఉండడంతో అది పూర్తయిన తర్వాత రెవెన్యూ సదస్సులు చేయాలనుకుంటున్నారు. ప్రధానంగా ఎక్కడైతే ఆక్రమణలు ఎక్కువ జరిగాయో లేకపోతే భూ అక్రమాలు ఎక్కువ జరిగాయో వాటికి సంబంధించిన సమాచారాన్ని తీసుకోవడం, అవి రెవెన్యూ రికార్డులు ఎలా ఉన్నాయి, రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో ఉన్న రికార్డ్స్ ఎలా ఉన్నాయి, ఆ రెండింటిని సరితూచి పేదలకు సంబంధించి ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైతే, లేకపోతే ఎవరైనా ట్వంటీ టూ ఏలో ఉండడమో, లేకపోతే ఇంకేదైనా అసైన్ ల్యాండ్స్ వాటిని వాళ్ళకి ఫ్రీ హోల్డ్ ఇచ్చిన వ్యవహారాల్లో ఇంకేదైనా రాజకీయ ప్రమేయం జోక్యం ఉంటే వాటిని నివారించే ప్రయత్నం చేయడం లాంటివి ప్రధాన ఉద్దేశంగా ఈ పర్యటన జరుగుతుంది.
ఎస్
ఇది మొత్తం రాష్ట్రం మొత్తం మీద జరుగుతుంది. ఈ త్వరలో రాష్ట్రం మొత్తం మీద ఈ పర్యటన ఆయన చేసే అవకాశం ఉన్నట్టుగా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.
Yes Eshwar.